హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. ఈరోజు నేను సంవత్సరం పాటు నిల్వ ఉండే ఆనియన్ పికిల్ని చాలా టేస్టీ అండ్ సింపుల్గా కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఇక్కడ నేను నిల్వ పచ్చడి కోసం 1 కిలో ఉల్లిపాయలను తీసుకున్నాను. ఉల్లిపాయలు మనం తీసుకునేటప్పుడు పెద్దవిగా చూసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని అటువైపు ఇటువైపు కట్ చేసి మొత్తాన్ని పొట్టు తీసి ఉంచుకోవాలి. పెద్ద సైజు తీసుకున్నాం కాబట్టి పొట్టు తీసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం పొట్టు తీసుకొని రెడీ చేసిన ఈ ఉల్లిపాయలని ఒక్కొక్కటిగా కాటన్ క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు. మనమైతే వీటిని వాష్ చేసుకోకుండా ఉండాలి. ఇలా తుడుచుకున్న ఉల్లిపాయలు మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 1 అవర్ వరకు కూడా ఆరబెట్టి ఉంచుకోవాలి. 1 అవర్ తర్వాత ఆరిన ఈ ఉల్లిపాయలని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు దానిలోకి ఒక గిద్ద కల్లు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం రైస్ కుక్కర్కి వచ్చే గిద్దతోటి తీసుకుంటే సరిపోతుంది. తూకం ప్రకారం అయితే ఇది 125 గ్రాములు ఉప్పు. అలాగే దానిలోకి ఒక స్పూను పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 100 గ్రాములు చింతపండుని గింజలు ఈనెలు తీసివేసి రెమ్మలు రెమ్మలుగా చేసి దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు ఉల్లిపాయలు కలిసినందువల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి చింతపండు కూడా బాగా నానుతుంది. మొత్తం బాగా టాస్ చేసుకోవాలి. మొత్తం బాగా కలిసింది, చింతపండు అంతా కలిసింది. ఒకసారి బాగా అదింపెట్టి మూత పెట్టి 1 అవర్ వరకు కూడా ప్రక్కన ఉంచేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చింతపండు త్వరగా నానుతుంది. అలాగే 1 అవర్ తర్వాత ఒక్కసారి మనం మూత తీసి చూద్దాము. చింతపండు అంతా కూడా బాగా నానింది. ఇప్పుడు దీన్ని ఇలా ప్రక్కన ఉంచేసి స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఒక టేబుల్ స్పూను మెంతులని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ మెంతులని అటు ఇటు కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులంతా కూడా బాగా ఫ్రై అయినవి. స్టవ్ ఆఫ్ చేసి దించి ప్లేట్లోకి తీసుకొని మెంతులని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఈ మెంతులని దానిలోకి యాడ్ చేసుకొని అలాగే మనం కట్ చేసి రెడీ చేసి ఉంచుకున్నాం ఆనియన్స్ చింతపండు అంతా యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్సీ వేసుకోవాలి. ఇదంతా మెత్తని పేస్ట్లా వచ్చింది. ఈ ఉల్లిపాయ పేస్టులోకి ఒక గిత్త కారాన్ని కొంచెం ఎలుతుగా తీసుకోవాలి. తూకం ప్రకారం 100 గ్రాముల కారాన్ని యాడ్ చేసుకొని ఈ కారం అంతా కూడా ఉల్లిపాయ పేస్ట్లోకి కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసింది. ఇప్పుడు ఒక్కసారి మరలా మెత్తగా మిక్సీ వేసుకుంటే అంత బాగా సెట్ అవుతుంది. ఉప్పు కారాలు టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసి అంతా రెడీ అయింది. ఇప్పుడు దీనికి తాళింపు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఒక పావు కిలో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నిలువ పచ్చడి కాబట్టి ఆయిల్ ఇంకా కొంచెం ఎక్కువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకుని చిటపటమనగానే ఒక 5-6 ఎండుమిర్చిని, ఒక గుప్పెడు వెల్లుల్లి రెమ్మలని పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలి.
ఇవి కొంచెం కలుపుతూ ఫ్రై అవ్వగానే ఒక స్పూను ఇంగువని యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై అయింది తాలింపు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చడిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే లో ఫ్లేమ్లో కలుపుతూ ఈ ఆయిల్ అంతా పచ్చడి ఆయిల్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు మరలా ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఇలాగే ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు. ఎక్కువగా ఉడికించుకున్నందువల్ల పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మొత్తం ఆయిల్ కూడా పైకి తేలింది. ఇంకొంచెం సేపు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చేసుకొని మనకి ఉప్పు కారాలు ఏం తగ్గినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ పికిల్ని తడిలేని గాజు బాటిల్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ నిల్వ ఉంచుకుంటే 1 ఇయర్ పైనే ఉంటుంది. ఇది టిఫిన్ ఐటమ్స్లోకి, దోశలోకి అయితే మరి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే 1 ఇయర్ పైనే ఉంటుంది. మా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.